మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, నీకు వందనాలు. నువ్వు చూపిన కృపను బట్టి, కనికరాన్ని బట్టి నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా నీ వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనము. నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినప్పుడు నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది. ఈరోజు ఈ లోకములో జీవిస్తున్న ప్రతి వ్యక్తి కూడా దేనికోసము ప్రాకులాడుతూ ఉన్నాడు అంటే, దేనికోసం వెతుకుతూ ఉన్నాడు అంటే సంతోషము కోసము వెతుకుతూ ఉన్నాడు. సంతోషము కోసము ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాడు. కానీ నిజమైనటువంటి సంతోషాన్ని పొందుకోలేకపోతా ఉన్నాడు. క్షణకాలము సంతోషము కోసం ఎన్నో ప్రయాస, ఎంతో తాపత్రయంతో వెతుకుతూ ఉన్నాడు. కానీ వెతికిన దొరికిన సంతోషము చాలా కొద్ది సమయాన్ని మాత్రమే అతడు అనుభవించగలుగుతూ ఉన్నాడు. అయితే దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఎరిగినటువంటి మనము, దేవుణ్ణి సొంత రక్షకునిగా స్వీకరించినటువంటి మనము, దేవుని యందు నమ్మకము ఉంచినటువంటి మనము ఎవరి యందు సంతోషించాలి అంటే యెహోవా యందు సంతోషించాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది. ఈ లోకములో శరీరము సంతోషం కోసం వెతుకుతూ ఉంది, కానీ ఆ సంతోషము క్షణకాలము మాత్రమే. కానీ మనం ఎప్పుడైతే దేవుని యందు సంతోషించటానికి ఇష్టపడ్డామో ఆ సంతోషము నిరంతరము ఉండేటువంటి సంతోషము. అయితే దేనితో మనం వెతకాలి అంటే మన హృదయంతో ఆయన సంతోషాన్ని వెతుకువారిగా ఉండాలి. ఎప్పుడైతే మన హృదయాంతరంగంలోంచి యెహోవా యందు సంతోషించటానికి మనము ఆశపడుతూ ఉంటామో, యెహోవా యందు ఆనందించటానికి ఇష్టపడుతూ ఉంటామో, దేవుని తన కృప మన పైన ఉంచుతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది. ఈ లోకములో ఉన్నటువంటి శరీర క్రియల మీద కాదు, ఈ లోకములో ఉన్నటువంటి శరీర సంబంధమైనటువంటి సంతోషము కాదు, కానీ దేవుని యందు, యెహోవా యందు సంతోషించుచున్నది. ఈరోజు ఎంతమంది దేవుని వాక్యాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాం, ఎంతమంది దేవుని పాట బట్టి సంతోషిస్తూ ఉన్నాం, ఎంతమంది దేవుని స్తుతించటాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాము అంటే చాలా తక్కువ మంది మనకి కనిపిస్తూ ఉంటారు. కానీ ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న నీవు నేను కూడా మన హృదయాంతరంగంలో ఎవరి యందు సంతోషించాలి అంటే దేవుని యందు సంతోషించే వారిగా ఉండాలి. ఎప్పుడైతే మనము దేవుని యందు సంతోషిస్తూ ఉంటామో, దేవుని యందు ఆనందిస్తూ ఉంటామో, దేవుడు మన యొక్క జీవితంలో ఆయన నెమ్మది కలుగజేస్తాడు. మన ఉద్యోగాలలో నెమ్మది కలుగజేస్తాడు. మన పరిస్థితుల్లో నెమ్మది కలుగజేస్తాడు. ఎందుకంటే మన హృదయం అంతా ఎవరితో నిండి ఉంది అంటే దేవుని వాక్యముతో నిండి ఉంది. మన హృదయం అంతా ఎవరితో నిండి ఉందంటే దేవుని పాటలతో నిండి ఉంది. మన హృదయం అంతా దేనితో నిండి ఉంది అంటే దేవుని స్తుతించటంలో నిండి ఉంది. కాబట్టి దేవుడే మన జీవితాన్ని ఒక ఆశ్చర్యకరమైనటువంటి మార్గంలో ఆయన మనల్ని నడిపిస్తాడు. అయితే ఈరోజు ఈ వాక్యం వింటున్న మనము చేయవలసినటువంటిది ఏంటి అంటే, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది అనేటువంటి మాటను మనమందరము చెప్పగలిగిన వారిగా ఉండాలి. మన హృదయములో దేవుని వాక్యం ఉండాలి, మన హృదయములో దేవుని మాటలు ఉండాలి, మన హృదయములో దేవుని స్తుతి యాగం ఉండాలి, మన హృదయములో ఆయన పాటలు ఉండాలి. ఎప్పుడైతే మన హృదయంలో దేవుని అని సంతోషిస్తూ ఉన్నామో దేవుడే మన జీవితాలని ఆయన ఒక ఉన్నతమైన స్థానంలోనికి నడిపిస్తాడు. నిత్య సంతోషము ఆయన ఇస్తాడు. పరిస్థితులు ఎలాగైనా ఉండొచ్చు, కానీ దేవుని యందు మనం సంతోషించినప్పుడు ఆ సంతోషము ఎల్లప్పుడూ ఆయనే కొనసాగిస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.